హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends. మనం ఈరోజు గారెలు ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. దీన్ని చెక్కలు అని కూడా అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు. వన్ కేజీ బియ్యం పిండిని అయితే పట్టించుకొని ఇలా జల్లించుకోవాలి పిండి మొత్తాన్ని. పిండిలో అక్కడక్కడ చిన్న చిన్న ఉండలుగా ఏమైనా ఉంటే పోతాయి. అప్పుడు పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది జల్లించుకోవడం వల్ల. చూడండి, పిండి మొత్తం అయితే ఇలా జల్లించుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ధనియాలు, మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న ఎల్లిగడ్డ పొట్టు తీసుకొని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకొని అన్నీ మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా. నెక్స్ట్ పిండి పిండిలోకి ఒక స్మాల్ టేబుల్ స్పూన్ ఓమా, అలాగే ఒక గంట సేపు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు ఒక కప్పు వేసుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. దీనివల్లనైతే రుచి అయితే చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే రెండు టేబుల్ స్పూన్లు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వేడి చేసిన ఆయిల్ కొంచెం వేసుకొని అన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనం ఉప్పు సరిపోయిందా లేదా టేస్ట్ చూసుకొని సరిపోనట్లయితే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. నెక్స్ట్ పిండి కలుపుకోవడానికి ఒక బౌల్లో వాటర్ని గోరువెచ్చగా చేసుకొని కొంచెం కొంచెం కలుపుతూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల గారెలు అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా ఈ కొలతలతో ఒకసారి గారెలు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో మాకు కామెంట్ చేయండి. ఇలా పిండి మొత్తాన్ని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. పిండిని ఇలా నొక్కితే స్మూత్గా ఫింగర్ లోపలికి వెళ్ళాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చెక్కలు ఒత్తుకునే అంత సైజుగా, ఎంత సైజులో చేసుకుంటే అంతగా ఒత్తి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక టెన్ వరకు అయితే చేసి పెట్టుకున్నాను. ఎక్కువగా చేస్తే లడ్డూలు గట్టిగా అవుతాయి, అందుకే ఒక టెన్ టెన్ అలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక పాలిథిన్ కవర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చెక్కలు ఒత్తుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నా. నా దగ్గర అయితే అప్పాల మిషన్ లేదు, అందుకే నేను ఇలా ఒత్తుకున్నాను కవర్తో.
ఇలా చెక్కలు చేసుకునేటప్పుడే గ్యాస్ పైన బౌల్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఒక వాయికి టెన్ టు అలా చేసుకొని పక్కన పెట్టుకుంటే అవి కాలేలోపు మరికొన్ని చెక్కలు అయితే ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ నొక్కి పెట్టుకోవాలి. చూడండి, ఇలా గారెలు చేసుకునే లోపు అయితే ఆయిల్ అయితే వేడవుతుంది. చూడండి, ఇక్కడనైతే కొన్ని గారెలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని కాల్చుకొని మళ్ళీ నెక్స్ట్ వాయికి మళ్ళీ చేసుకుందాం. చూడండి, గారెలు వేయడంతోనే ఎంత మంచిగా పొంగుతున్నాయో. ఇలా చేసి చూడండి మీరు కూడా, గారెలు మంచిగా పొంగుతాయి అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, క్రిస్పీగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please keep supporting friends. ఇలా ఒక వాయి ఒత్తుకుని కాల్చుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయికి ఇలా వేసుకుంటున్నాను. చూడండి, అప్పాలు చేసుకునేటప్పుడు ఇద్దరుంటే పని తొందరగా అవుతుంది. ఇక్కడ నేను ఒకదాన్ని మాత్రమే చేసుకున్నాను, అందుకే చా కొంచెం లేటుగా అయ్యింది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి నొక్కుతూ అప్పాలు చేసుకుంటూ ఇలా కాల్చుకున్నాను. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి అప్పాలు ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా క్రిస్పీగా అండ్ టేస్ట్గా కూడా ఉంటాయి. నేను ఒక్కదాన్నే చేసుకున్నా కాబట్టి నాకైతే ఒక వన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను అప్పాలు చేయడం అయితే అయిపోయింది. నేను ఇప్పుడు నొక్కి చూపిస్తున్నా చూడండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మా వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please keep supporting. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీలో మళ్ళీ కలుద్దాం.